ఆర్డిటి సంస్థ ఎంతోగానో ఉపయోగం చేస్తూ ఉంది. అలాంటి సంస్థకి ఎఫ్సిఆర్ఏ రాకుంటే ఎంతో నష్టపోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎఫ్సిఆర్ఏని విడుదల చేయాలని, పునరుద్ధరించాలని, ప్రతి ఒక్కరూ మద్దతు పలకాలని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని నేను కోరుకుంటున్నాను.
గారికి, ఎమ్మెల్యేల గారికి, నాతోటి చెప్పినట్టు ఈ అనంతపూర్ జిల్లాలో పేద మధ్య తరగతి చెందినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీలని ఆర్డిటి సంస్థ గత 60 సంవత్సరాలుగా తమ సమస్యలు, పేదల యొక్క సమస్యలు తీరుస్తూ ఈ జిల్లాని ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్లినటువంటి సంస్థ ఆర్డిటి సంస్థ.
మేడం,
దేవుణ్ణి అయితే చూడలేదు కానీ ఫాదర్ ఫెర్రర్ ప్రత్యక్ష దైవం. మరి అటువంటి సంస్థకి ఈరోజు ఎఫ్ఆర్సీఏ రాకోకుండా ఫారిన్ ఫండ్స్ నిలివేయడం జరిగింది. ఆ నిలుపుదల గురించి మన ఎమ్మెల్యేలు, తర్వాత ఎంపీలు ముఖ్యమంత్రి గారితో మాట్లాడారు. మరి కలెక్టర్లు కూడా ఒకసారి ఆర్డిటి సంస్థ చేసినటువంటి కృషి, పేదలకు అందించినటువంటి సేవలు గుర్తుంచుకొని ప్రభుత్వానికి నివేదించారు కదా. మరి మీరు ఎవరితో చెప్పుకోవాలి?
ఆర్డిటి సంస్థ అనేది చాలా ఉన్నతమైనది, గొప్ప సేవా సంస్థ. విన్సెంట్ ఫెర్రర్ గారు ఒక దేవుడిలాగా పేద ప్రజలకు సహాయం చేస్తున్నారు కాబట్టి అటువంటి సంస్థని గుర్తించకుండా దానికి పురోగతికి గవర్నమెంట్ సహాయం చేయాలి. మా కనేకల్ మండలంలో కూడా ఆర్డిటి ఆసుపత్రి ఉంది. పేద ప్రజలు చాలా ఇబ్బందులకు లోనవుతున్నారు.
2024 తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు అంతకుముందున్న 60 కోట్ల బాకీ కూడా అనంతపురం జిల్లా తీర్చడం జరిగింది సార్. సో మనకు వైద్య సేవలు అయితే ఎక్కడ మనం ఇయర్ ప్రకారం అయితే ఎక్కడా తగ్గలేదు సార్. సో ఇది ఒకటి సమాధానం. రెండవది, ఇది క్లెయిమ్ అమౌంట్ జమ దగ్గర ఫ్రాడ్ జరుగుతుంది అనేది ఒకటి చెప్తున్నారు మేడం. ఇదైతే అంటే ఏ విధంగా అనేది స్పెసిఫిక్గా దృష్టి తీసుకొస్తే ఒకసారి మరో ఫర్దర్ కనుక్కొని చెప్తాం మేడం.
అవును, ఇప్పుడు జిల్లాలో చాలామంది ఆరోగ్యశ్రీ ద్వారా ట్రీట్మెంట్ చేయించుకోవాలని హాస్పిటల్స్కి వెళ్తుంటారు. ఆ హాస్పిటల్ నుంచి మీకు లిస్ట్ వస్తుంది కదండి. ఇప్పుడు దాదాపు మన కళ్యాణదుర్గం మండలం కానీ, అలాగే సింగనమల కానీ, అలాగే గార్లదిన్నె మండలాలలో ఇవే కేసెస్ జరుగుతున్నాయి.
అంటే మేడం అమౌంట్ అన క్వశ్చన్.
అది ఆరోగ్యశ్రీ ద్వారా కూడా భారీ మొత్తంలో నగదు జమ అవుతుంది ఆరోగ్యశ్రీ వారికి.
అవును, హాస్పిటల్స్కి అవుతుంది మేడం.
అవును, అది ప్రజల్ని ఏం చేస్తున్నారు, సైబర్ నేరాలకు బలి చేస్తున్నారని చెప్పేసి ఈ మండలాలలో కంప్లైంట్ వస్తుంది.
అవును మేడం. మేడం ప్రజలకు ఇప్పుడు తీసుకున్న పేషెంట్స్కి ఎప్పుడు కానీ మనం నగదు జమ అనేది ఉండదు మేడం. అసలు డైరెక్ట్గా హాస్పిటల్స్కే జమ అవుతుంది మేడం.
హాస్పిటల్స్కే నగదు జమ అవుతుంది. అవును, ఆ విషయం తెలుసు.
అవును మేడం.
ట్రాక్టర్ మడకలు ఉన్నాయి అక్కడ. ఆ అమ్మాయి వచ్చేసి పరిగెత్తుకుంటూ పోయి అక్కడ మడక దాని మీద పడేసింది, మొత్తం ఆ యంత్రం మీద టోటల్ గొంతంతా పోయేసింది. మనకు దగ్గర అనంతపురం రావడానికి లేట్ అవుతుంది కాబట్టి మాకు దగ్గర అక్కడ బళ్ళారి కేంద్రం ఉంది. అక్కడ ఓపిడి తర్వాత ట్రామా సెంటర్ ఉన్నాయి. బళ్ళారికి వెళ్ళిపోయినారు. వెళ్ళిపోయే తక్షణానికి అక్కడ ఆ రిపోర్ట్ అది ఇది అని తీసుకునే లోపలే ఆ అమ్మాయి ప్రాణం పోయేసింది. 9 సంవత్సరాల అమ్మాయి. కాబట్టి దయచేసి ఒకటి మన అనంతపురం జిల్లాలో కూడా ట్రామా సెంటర్ ఓపెన్ అయితే మన బార్డర్లో ఉండే వాళ్ళు ఇమ్మీడియట్లీ ఇక్కడ వచ్చాక అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి ప్రభుత్వానికి మా ఎమ్మెల్యేలు కూడా ఇక్కడ వచ్చినారు, మీరు కూడా ఒకసారి దానిపైన తీర్మానం చేసి ఒక మొదలు పెడితే దానికి ఒక ట్రామా సెంటర్ ఏర్పాటు చేసినారంటే చాలా మందికి ఉపయోగం అవుతుంది. కాబట్టి మన ఆంధ్ర వాళ్ళని చెప్పాలి లేట్ కావడంతో ఆ రిపోర్ట్ ఈ రిపోర్ట్ కావాలనే ఉద్దేశంతో ఆ అమ్మాయి ప్రాణాలు పోయింది. కాబట్టి దానిపైన మీ వైద్య డిపార్ట్మెంట్ అక్కడ ఏమి జరిగిందో ఒకసారి విడపంగా పంపించి అక్కడ కొంత దానిపైన తీర్మానం అక్కడ రిపోర్ట్ తీసుకొని వాళ్ళకి ఏదో ఒకటి ప్రభుత్వం ద్వారా న్యాయం కల్పిస్తారని చెప్పి నేను ఈరోజు తెలియజేసుకుంటున్నాను.
క్రియేట్ చేస్తున్నాం సార్. ముందు కోవిడ్కి ఎట్లయితే మనం అంతా కూడా మనం ఐఈసి అంటే అవేర్నెస్ క్రియేట్ చేసి ఎడ్యుకేట్ చేస్తాం, అట్లనే అందరినీ కూడా ప్రజల్ని విలేజ్ స్థాయి నుంచి కూడా వైద్య ఆరోగ్య శాఖ staff, ASHA, ANM, medical officer ద్వారా కూడా అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం సార్. ఆ ప్లాన్ ప్రకారం మేము అది చేస్తాం సార్.
2000 నుంచి 2500 వరకు ఓపీలు చెక్ చేస్తూ ఉన్నారు. ఎక్కడే కానీ మందుల కొరత కానీ ఎక్కడే కానీ రాకోకుండా గౌరవ ఆరోగ్య శాఖ మంత్రులు గారు కానీ దీని మీద చర్యలు తీసుకుంటున్నారు. ఖచ్చితంగా హాస్పిటల్ గత 4-5 మంత్స్ నుంచి ఒక గాడిలో అయితే వచ్చింది. గత ప్రభుత్వంలో ఈ పద్ధతిని డాక్టర్లు లేక లేకపోతే మందులు లేక ఇబ్బంది పడేది. కానీ లాస్ట్ 5-6 నెలల నుంచి నేను క్లోజ్ ఫాలోఅప్లో ఉన్నాను. ఎక్కడ ఏ పేషెంట్కి ఒక ట్యాబ్లెట్ కానీ తక్కువ కాకుండా చూస్తున్నారు. అలాగే ప్రతి పేషెంట్ని చెక్ చేసే పంపిస్తున్నారు. దాదాపు 560 బెడెడ్ హాస్పిటల్ ఉంటే మీరు ఎప్పుడు వెళ్ళి చెక్ చేసుకోండి, 1200 మంది వరకు పేషెంట్ ఉంటారు హాస్పిటల్లో. అలాగే ఓపీ కానీ డైలీ 2000 తక్కువ కాకుండా చూస్తున్నారు. మళ్ళీ ఇదే కాకుండా మల్టీ స్పెషాలిటీలో కానీ ఓపీ స్టార్ట్ చేశారు. అక్కడ కానీ ఇంకా మిగతా డాక్టర్లు కానీ త్వరలోనే రిక్రూట్మెంట్ జరుగుతుంది. అది కానీ రెగ్యులర్ ఓపీ కింద తీసుకుంటారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
తక్కువ లేకుండా ఇన్పేషెంట్స్కి ట్రీట్మెంట్ ఇస్తున్నాము. బయటికి రాసిచ్చేటువంటి డ్రగ్స్ కూడా ఏమీ లేవు. డెలివరీస్ కూడా దాదాపు రోజుకి 20 వరకు అవుతున్నాయి. డాక్టర్స్ అందుబాటులో ఉండే విధంగా బయోమెట్రిక్ సిస్టమ్ కూడా అమల్లో ఉంది. 9:30కి, 2:30కి, 4 o'clock కూడా అధికారులు సూపర్వైజ్ చేసి లేని వారికి మనము మెమోలు ఇవ్వటము, డిసిప్లినరీ యాక్షన్ తీసుకోవటం అనేటువంటిది జరిగింది. ఎక్కడైనా డెఫిషియన్సీస్ అంటూ ఉంటే ఎవరైనా మెటర్నిటీ లీవ్లో వెళ్ళినప్పుడు కానీ అటువంటి చోట్ల ఈ 2-3 అంశాలు ఉన్నాయి, వాటిని రెక్టిఫై చేయడానికి ప్రయత్నం చేసుకుంటున్నాం.
జెడ్పీటీసీలందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నా. షెడ్యూల్ జెడ్పీటీసీ ఏదైతే చెప్పాడో అందులో వాస్తవాలు కూడా ఉన్నాయి.
చాలా వరకు కూడా డాక్టర్లు లేరు, చాలా ఇబ్బందికరంగా ఉంది, కారణంగానే జరుగుతుంది. అది మీరు చూడాల్సిన బాధ్యత. గత 5 సంవత్సరాల నుంచి కూడా సవేరా హాస్పిటల్ రికమెండ్ చేస్తూ వెళ్తున్నారు, అదే ఇప్పుడు కూడా కొనసాగిస్తున్నారు. అక్కడ కొద్ది రోజులు ఉంచుకొని అక్కడ వాళ్ళు ఏం ట్రీట్మెంట్ ఇస్తున్నారో కూడా తెలియని పరిస్థితుల్లో వాళ్ళు బెంగళూరు పంపడం కూడా జరుగుతుంది. ఇది గత 5 సంవత్సరాలను కూడా కొనసాగుతూ వస్తుంది. దీనిపైన ఖచ్చితంగా కలెక్టర్ గారు ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది, చాలా అత్యవసరం. పోతే మాత్రం అక్కడ చాలా బీదవాళ్ళు చాలా వరకు కూడా ఇబ్బందులకు గురవుతున్నారు. అందులో ఎక్కడ కూడా రోడ్డు సదుపాయాలు కూడా సక్రమంగా లేవు. గడిచిన 5 ఏళ్లలో ఎక్కడ కూడా ఒక్క రోడ్డు కూడా వేయకపోవడంతో ఈరోజు తీవ్రమైన ఇబ్బందులకు గురవుతున్నారు ప్రజలు కూడా. కాబట్టి కనీసం డాక్టర్లైనా సకాలంలో అందుబాటులో ఉంటే వాళ్ళకి సరైన వైద్యం అందుతున్నది మా భావన. ఇప్పుడే ఇంకొక జెడ్పీటీసీ గారు ఆర్డిటి హాస్పిటల్ గురించి లేవనెత్తారు, చాలా సంతోషం. ఏదైతే ఉందో ఆర్డిటి ఫెర్రర్ గారు గత 50 సంవత్సరాల నుంచి కూడా మన జిల్లాకి ఎనలేని సేవలు చేస్తున్నారు. అలాగే కళ్యాణదుర్గ ప్రాంతంలో కూడా ఎనలేని సేవలు అందిస్తున్నారు. ఇది ఏదైతే ఎఫ్సిఆర్ఐ అనేది వచ్చిందో అది ఈరోజు వచ్చిన విషయం కాదు. 2023లోనే ఎఫ్సిఆర్ఐ అనేది వచ్చింది. ఆ రోజు ఉన్న ప్రభుత్వంలో జగన్ రెడ్డి కూడా ఒక పాత్ర, ఈరోజు ఒక పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్నారు ఆయన. ఆ రోజు ఆయన కూడా 2023లోనే ఈ ఎఫ్సిఆర్ఐ అనేది వచ్చింది. 2024 ఆగస్టులో, అంటే మా ప్రభుత్వం జూన్లో ఏర్పడింది, 2024 ఆగస్టులోనే నేను ఆ రోజు అమిత్ షా గారికి లెటర్ రాయడం జరిగింది. ఆ రోజు ఆయన కూడా రిప్లై ఇచ్చారు. ఆ రోజు ఆ రిప్లై ప్రకారం కూడా మీరందరూ కూడా గమనించాలి. ఎందుకంటే మాకు ఎప్పుడో ఈ సమస్యలపైన కూడా పూర్తి అవగాహనతో ఉన్నాం. ఎందుకంటే ఆర్డిటి హాస్పిటల్ అనేది చాలా ముఖ్యమైన అంశం అనేది మనందరికి కూడా తెలుసు. కాబట్టి ఈ సమస్యను మనం 2023లో పరిష్కారం చేయగలిగింటే మాత్రం ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఆ రోజు కాలక్షేపంతో అన్నీ కూడా మీరు చేసుకుంటూ వెళ్ళారు. ఈరోజు ఖచ్చితంగా మొన్ననే కాలువ శ్రీనివాస్ గారు, పరిటాల సునీతమ్మ గారు, అలాగే మన దగ్గుపాటి ప్రసాద్ గారు, శ్రావణి గారు, నేను కూడా ముఖ్యమంత్రి కలిసి ప్రత్యేకంగా విన్నవించాం. అలాగే మన ఆరోగ్య శాఖ మంత్రి ఏదైతే ఉన్నారో ఆయన కూడా మన ప్రధానమంత్రి గారి దృష్టికి, అలాగే అమిత్ షా గారి దృష్టికి కూడా తీసుకెళ్లారు. ఈ సమస్యను కూడా పరిష్కారం చేయడానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నాం. కాబట్టి ఒక రోజుతో ఏ పని కాదు, ముందు జరిగినటువన్నీ తీసుకొచ్చి ఈరోజు ఏదో మనం చేయడం కూడా తప్పు. అందరం కలిసికట్టుగా ఆడిట్ నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాం తప్ప అనవసరమైన ఒకరి మీద ఒకరు నిందలేస్తే మాత్రం ఇది మంచి పద్ధతి కాదనేది నా అభిప్రాయం. ఖచ్చితంగా ఇది కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాను. మీరు కూడా దాంట్లో లెటర్ నంబర్ కూడా అన్నీ ఉన్నాయి, మీరు ఒకసారి చూడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
సభ్యులు కూడా మీ అందరికీ తెలియజేశారు. గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఆల్రెడీ ఉంది. వాళ్ళందరూ కూడా కలిసి వెంటనే ఒక రోజు కూడా వేస్ట్ చేయకుండా అందరూ విజయవాడకి వెళ్ళి ఆయన పర్సనల్గా కలిసి విషయాన్ని మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆయన కూడా గౌరవ ఎంపీల్ని అటాచ్ చేస్తూ వాళ్ళు ఆల్రెడీ ఆ పనిలో ఉన్నారు. అలాగే మొన్న గౌరవ గవర్నర్ గారు వచ్చినప్పుడు కూడా ఆయన దృష్టికి కూడా మనం తెలియచేయటం జరిగింది. సో ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం అనేది దీన్ని క్షుణ్ణంగా చూసి ఒక మంచి నిర్ధారాలు తీసుకుంటారని నేను కూడా ఆశిస్తున్నాను. ఈ మొత్తం ప్రక్రియలో జిల్లా యంత్రాంగానికి ఏమైనా వస్తే ఖచ్చితంగా ఆడిట్ చేసినటువంటి పనులన్నీ మెరిట్స్ ఆఫ్ the కేసుగా ప్రజెంట్ చేస్తామని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.